Ibu silahkan di mana di mana

ಾಯ <Sessantie> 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 ೇ ಯಾ ಪೂರ್ವೆ ಸಾಧ್ಯ ನಕ್ಷತ್ರ ಊಪ ಅಶ್ವಿ ನವ್ಯಾತರ నా బ్యాక్ అని కొంచెం ఎంఆర్ఓ గారు కొంచెం ముందుకు రండి ఈ పెట్రోల్ బంక్ ని ఇనాగ్రేట్ చేయడం చాలా సంతోషకరం ఆ ప్రొద్దుటూరు అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి నగరం నగరాన్ని అవసరాలకి దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క రెవెన్యూ డిపార్ట్మెంట్ సహకారంతో ఈ యొక్క బంకుని ఏర్పాటు చేయడం జరిగింది ఇది కంప్లీట్గా భారత్ పెట్టు వారు ఆపరేట్ చేసే బంకు కాబట్టి క్వాలిటీ విషయంలో కానీ లేకపోతే క్వాంటిటీ విషయంలో కానీ అన్ని జాగ్రత్తలు తీసుకుని స్వచ్ఛమైనటువంటి పెట్రోల్ లేదా డీజిల్ని కన్జ్యూమర్స్కి ఇవ్వడానికి ఇక్కడ మంచి సదావకాశం అలాగే ఇప్పుడు ఈవీ వెహికల్స్ కూడా చాలా ఫాస్ట్గా మనకి అందుబాటులోకి వస్తున్న సందర్భంలో ఇదే ప్రమిషస్లో ఈ ఈవీ చార్జింగ్ స్టేషన్స్ కూడా పెట్టడానికి ఏర్పాట్లు చేస్తున్నారు తద్వారా ప్రజలకి అన్ని రకాలైనటువంటి ఇంధన వసతులకి అంటే డీజిల్ కానీ పెట్రోల్ కానీ అలాగే ఇప్పుడు రాబోయే కాలంలో అత్యంత ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్ ద వెహికల్స్ ఎలక్ట్రిసిటీ పైన నడవబోతున్నాయి కాబట్టి దానికి తగినటువంటి పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా భాగంగా ఇక్కడ కూడా అవి ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి మా ఆ దృష్టికి వచ్చింది అతను టెంపరీగా లీవ్లో లో ఉన్నప్పుడు అతను రాన్ చేశారు అతని మీద కేసు కూడా బుక్ చేయడం జరిగింది ఇప్పటికే పోలీస్ వెల్ఫేర్ ఉంటుంది పెట్రోల్ బంక్ మున్సిపల్ వెల్ఫేర్ ఉంది ఎవరు రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసుకుంటున్నాం ఈ ప్రభుత్వ సంస్థల ద్వారా ఏర్పాటైన ఈ పెట్రోల్ బంక్ లో నూటి రూపాయలు హండ్రెడ్ పర్సెంట్ ఎక్కడ కూడా తక్కువ ఉండేదానికి అవకాశం లేదు కొన్ని ప్రాంతాలలో డీజిల్ ఒక పది లీటర్ పది లీటర్లు డీజిల్ పెడితే లీటర్లు తక్కువ వచ్చే పరిస్థితులు ఉన్నాయి అట్లా పరిస్థితుల్లో ప్రజలు ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో ప్రభుత్వ ద్వారా డిపార్ట్మెంట్ ద్వారా ఏర్పాటు చేసి ఇక్కడ రెండు పై పది లీటర్లు పెట్టించుకుంటే పది లీటర్లు మనం పైటింగ్కి వచ్చినా కూడా కరెక్ట్గా ఉంటుంది కాబట్టి ప్రభుత్వాన్ని ఈ వచ్చే వెల్ఫేర్ దీంట్లో వచ్చే లాభాలను రెవెన్యూ డిపార్ట్మెంట్కు పోలీస్ డిపార్ట్మెంట్కు మున్సిపాలిటీలను ఉపయోగించుకుంటుంటాం కాబట్టి ప్రైవేట్ ద్వారా దానికంటే ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసిన పెట్రోల్ బంకులు మంచివి ఇందాక ఆయన సంబంధిత అధికారి కూడా చెప్పడం జరిగింది కాబట్టి దీంట్లో మిత్రాన్ని కలుపుతాం పొగ ఎక్కువగా ఉండేదానికోసము కలుపుతాం కదా కాబట్టి మనం అందరం కూడా ప్రభుత్వం ద్వారా చేసే దాన్ని ఉపయోగించుకునే దానివల్ల ప్రభుత్వానికి మేలు మనకు మేలు పూర్తి సరైన కొంతలు ఉంటాయి కాబట్టి మరి ప్రజలందరూ కూడా దీన్ని వినియోగించుకోవాల్సిన మనకు ప్రభుత్వం అందులో చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నాయకత్వంలో ఎక్కువగా పెట్రోల్ బంకులు స్థాపన జరుగుతూ ఉంది కాబట్టి మనమందరూ కూడా ప్రభుత్వం ద్వారా ఏర్పాటు చేసిన పెట్రోల్ బంకులు డీజిల్ పెట్రోల్ పంపుల మనకు కొంత డబ్బు ఆదా అవుతుంది లేకపోతే హైదరాబాద్ పోయే సందర్భంలో ఎప్పుడన్నా పట్టుకొని చూస్తే ఇది నలభై లీటర్లు పెట్టుకుంటే ఒక లీటర్లు తక్కువ ఉంటుంటుంది కాబట్టి అంత కాకుండా ప్రభుత్వ సంస్థల ద్వారా ఏర్పడిన పెట్రోల్ బంకులు అందరూ ఉపయోగించుకోవాలా దానివల్ల వచ్చే లాభం రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఉపయోగంగా ఉంటుంది

ఉద్యోగస్తులు డిపార్ట్మెంట్ రూపాయలకు సంబంధించిన ఆర్థిక వర్గం సమకూర్చుకోవడానికి చాలా ఆహ్లాదకరంగా ఉపయోగపడుతుందని చెప్పి ఆర్థిక మూలం రెండు తీసుకోవాలని ఇంద్రంలో వేసిన ప్రతి ఒక్కరి